ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము ముప్పది ఒకటవ అధ్యాయము. ప్రచేతసులకు నారద మహర్షి యొక్క ఉపదేశము, వారు పరమపదమును పొందుట. మైత్రేయుడు వచించెను, విదురా, శ్రీహరి నిర్దేశించిన దివ్య సంవత్సరముల కాలము గతించిన పిదప ప్రచేతసులకు ఆత్మజ్ఞానము కలిగెను. అప్పుడు వారి మనస్సులలో శ్రీ మహావిష్ణువు యొక్క వచనములు మెదలసాగెను. వెంటనే వారు తమ భార్య అయిన మారిష యొక్క రక్షణ భారమును తమ పుత్రుడైన దక్షునకు అప్పగించి ఇంటి నుండి వెడలిపోయిరి. ప్రచేతసులు క్రమముగా పయనించి పశ్చిమ దిశయందుగల సముద్ర తీరమునకు చేరిరి. అది మహాత్ముడైన జాజలి మహర్షి సిద్ధి పొందిన పుణ్య ప్రదేశము. అచట వారు సకల ప్రాణులయందును పరమాత్మను దర్శింపజేయు జ్ఞానమును ప్రసాదించునట్టి బ్రహ్మ సత్రయాగమును నిర్వహించుటకై దీక్ష వహించిరి. వారు పవిత్ర ప్రదేశమునందు స్థిరాసనములపై సుఖాసీనులైరి. వాంగ్మనో నిగ్రహములయందు కుశలులైరి. నాసాగ్రముపై దృష్టిని కేంద్రీకరింపజేసి ప్రాణాయామ పరాయణులైరి. క్రమముగా తమ చిత్తములను పరబ్రహ్మమునందు నిశ్చలమనర్చిరి. ఇంతలో దేవతలకు అసురులకు వందనీయుడగు నారద మహర్షి అచటికి విచేసి శాంతమూర్తులైన ప్రచేతసులను గాంచెను. దేవర్షియగు నారదుని రాకను గమనించి ప్రచేతసులు మర్యాదాపూర్వకముగా లేచి నిలబడిరి. వెంటనే వారు ఆ మహాత్ముని పాదములకు ప్రణమిల్లిరి. ఆ మునిని అభినందించిరి. పిదపవారు ఆయనకు స్వాగత సత్కారములను నెరపి విద్యుక్తముగా పూజించిరి. సుఖాసీనుడైన పిదప వారు ఆయనతో ఇట్లు పలికిరి. ప్రచేతసులు ఇట్లు పలికిరి, దేవర్షి, నీకు స్వాగతము. మా భాగ్యవశమున నేడు నీ దర్శనము లభించినది. బ్రాహ్మణోత్తమా, ముల్లోకములలో కొనసాగుచుండెడి నీ సంచారము సూర్య భగవానుని సంక్రమణము వలె సమస్త ప్రాణులకును అభయప్రదమైనది. మహానుభావ, సర్వోత్కృష్టులైన పరమశివుడు శ్రీ మహావిష్ణువు ఆత్మతత్వమును గూర్చి మాకు ఉపదేశించియుండిరి. కాని గార్హస్థ్య ధర్మములలో ఆసక్తులమై ఉన్నందున మాకు అది విస్మృతమై ఉండవచ్చును. కనుక నీవు మా హృదయములయందు ఆ పరమాత్మ తత్వమును సాక్షాత్కరింపజేయునట్టి ఆధ్యాత్మ జ్ఞానమును మరల ప్రకాశింపజేయుడు. దాని ప్రభావమున మేము సులభముగా దుస్తరమైన సంసార సాగరమును దాటగలము. మైత్రేయుడు పలికెను, మహర్షులలో శ్రేష్ఠుడైన నారద మహాముని చిత్తము సర్వదా షడ్గుణైశ్వర్య సంపన్నుడైన శ్రీకృష్ణ పరమాత్మయందే లగ్నమయ్యుండును. ఆ మహాత్ముడు ప్రచేతసుల ప్రార్థనకు అనుగుణముగా ఇట్లు పలికెను. నారద మహర్షి వచించెను: ప్రచేతసులారా, సర్వప్రాణులలో ఉన్న సర్వేశ్వరుని భక్తి ప్రపత్తులతో సేవించిన వాని జన్మము సఫలమగును. మనస్సుతో, వాక్కుతో, కాయముతో అన్ని విధములుగా తనను తాను భగవంతునికి సమర్పించిన వాని జీవితము చరితార్థము అగును. పవిత్రమైన తల్లిదండ్రుల శుక్లశోణితములతో జన్మించుట, ఉపనయనాది సంస్కారములతో సంపన్నుడగుట, యజ్ఞయాగాది కర్మలలో దీక్ష పూనుట అను మూడు విధములతో కూడిన జన్మము శ్రేష్టమైనదని పేర్కొనబడినది. ఈ విధమైన ఉత్తమ జన్మముతో వేదోక్త కర్మలచే, దేవతల ఆయువు వంటి దీర్ఘాయువుచే, శాస్త్రజ్ఞానముచే, తపశ్చర్యచే, వాగ్వైభవముచే, దృఢమైన స్మరణ శక్తిచే, బుద్ధి కౌశలముచే, ఇంద్రియ పటుత్వముచే, శారీరక బలముచే, యోగముచే, సాంఖ్యముచే, సన్యాసముచే, వేదాధ్యయనముచే, వ్రత వైరాగ్యాది శుభప్రదములగు సమస్త సాధనములచే స్వస్వరూప సాక్షాత్కారమును కలుగజేయునట్టి శ్రీహరిని ఆరాధింపనిచో ఆ మనిషికి కలిగే లాభమేమిటి? భక్తుడైన వానికి భగవంతుడు తనను తానే సమర్పించుకును పరమ దయాళువు. కనుక ఏ విధముగనైనను భగవదనుగ్రహమును పొందుటయే మానవాళికి పరమ శ్రేయోదాయకము. ఆత్మజ్ఞాన ప్రాప్తికి తోడ్పడు సాధనములు మాత్రమే శ్రేయస్కరములు. సకల ప్రాణులలో అంతర్యామిగా విరాజిల్లుచు ఆత్మజ్ఞానమును ప్రసాదించునట్టి శ్రీహరియే ఎల్లరకును ప్రియతముడు. వృక్ష మూలములను తడిపినచో, అనగా వేళ్లకు నీరు పట్టినచో, ఆ వృక్షము యొక్క కాండము, శాఖలు, ఉపశాఖలు అనగా కొమ్మలు, రెమ్మలు, ఫల పుష్పములు వికసించును. వ్రేళ్లకు నీరు పెట్టుట మాని తక్కిన వాటిని ఎంతగా తడిపినను నిష్ప్రయోజనము. ప్రాణములకు సరియగు ఆహారము అందించుట వలననే సర్వాంగములకును పుష్టి చేకూరును. అట్లే త్రికరణ శుద్ధిగా శ్రీమన్నారాయణుని ఆరాధించినచో సకల దేవతలను ఆరాధించినట్లగును. వర్షాకాలమునందు సూర్యతాపము నుండియే జలములు ఉత్పన్నములగును. గ్రీష్మ ఋతువునందు అవి సూర్యకిరణములయందే ప్రవేశించును. సకల చరాచర ప్రాణులును భూమి నుండి ఉత్పన్నములై తిరిగి భూమిలోనే కలియును. అట్లే సమస్త విశ్వము గుణప్రవాహ రూపముతో శ్రీహరి నుండియే బహిర్గతమై మరల ఆ సర్వేశ్వరుని యందే లీనమగును. ఈ విశ్వము జగదాత్మకమైన శ్రీహరి యొక్క పరమపదము. సూర్యుడు, సూర్యకాంతి పరస్పరము అభిన్నములు. సూర్యుని నుండి వెలువడిన సూర్యకాంతి తిరిగి సూర్యునిలోనే చేరిపోవును. అట్లే ఈ విశ్వము పరమాత్మ నుండి ప్రకటమగును, తిరిగి ఆ పరమాత్మయందే విలీనమగును. కావున ఈ విశ్వము పరమాత్మ కంటే భిన్నమైనది కాదు. జాగ్రత్తవస్థయందు గల ప్రాణములు సుషుప్తి అవస్థలో మనస్సు, బుద్ధి, ఇంద్రియములు మొదలగు శక్తులు సుప్తములగును కాని ప్రాణము జాగృతమై యుండును. అటులే పరమాత్ముడు ఈ సమస్త విశ్వమును తనలో లయము చేసుకొనినను తాను మాత్రము ఉండును. ఈ విధముగా సర్వము భగవంతుడే, భగవత్ స్వరూపమే అని తెలిసిన మీదట ద్రవ్య క్రియాజ్ఞానముల వంటి నానా విధములగు భ్రమయంతయును తొలగిపోవును. రాజకుమారులారా, ప్రచేతసులారా, ప్రకాశము, మేఘము, అంధకారము కాలక్రమముగా ఆకాశమునందు ప్రకటితమగును, మరల అందులోనే లీనమగును. కాని ఆకాశము వాటిచే లిప్తముగాదు. అదే విధముగా సత్వ రజ స్తమోగుణమయములైన ప్రకృతి శక్తులు పరమాత్మ నుండి ఉత్పన్నములై మరల పరమాత్ముని యందు లీనమగును. ఈ విధముగా ఈ ప్రవాహము అవిచ్ఛిన్నముగా కొనసాగుచునేయుండును. కాని వీటి వలన ఆకాశము వలె అసంగుడైన పరమాత్మయందు ఎట్టి వికారము కలుగదు. శ్రీహరి బ్రహ్మాది సమస్త లోకపాలురకును అధీశ్వరుడు. అతడే సకల దేహధారులలోనూ అంతర్యామిగా విరాజిల్లుచుండు ఆత్మ. జగత్తునకు నిమిత్త కారణమైన కాలము, ఉపాదాన కారణమైన ప్రధానము కూడా అతడే అగుచున్నాడు. ఆ పురుషోత్తముడు ఈ జగత్తును నియమించుచుండుటయేగాక తన కాలశక్తి ద్వారా గుణప్రవాహ రూపమైన ఈ ప్రపంచమును సంహరించుచుండును కూడా. అట్టి పరమాత్మను మీ ఆత్మ కంటే అన్యము కాదని భావించి భజింపుడు. సకల ప్రాణుల ఎడల దయగలిగియుండుట, లభించిన దానితోడనే తృప్తిపడి జీవించుచుండుట, సర్వేంద్రియములను విషయముల నుండి తొలగించి ఉపశమనమును పొందుట మున్నగు లక్షణములు కలిగియుండు వారి ఎడ ఆ భక్తవత్సలుడు వెంటనే ప్రసన్నుడగును. ఈషణత్రయము తొలగిపోవుటచే అంతఃకరణములు శుద్ధములగుచుండును. అట్టి పరిశుద్ధాంతఃకరణమునందు నిరంతరము భగవంతుని ధ్యానించుటచే భక్త పరాధీనుడైన ఆ పరమాత్మ అట్టి సత్పురుషుల హృదయాకాశములయందు శాశ్వతముగా నిలిచియుండును. తననే సర్వస్వముగా భావించు ఎట్టి కోరికయును లేని భక్తులయడ భగవంతుడు ప్రసన్నుడైయుండును. అహైతుక భక్తి గలవారియందు అతడు సర్వదా తన దయను ప్రసరింపజేయుచుండును. శాస్త్రజ్ఞానము, సంపదలు, అభిజాత్యము, ఆడంబర కర్మలు మొదలగు వాటిచే మదోన్మత్తులైన వారు నిష్కించనులైన సాధుపురుషులను చులకనగా చూచుచుందురు. అట్టి దుర్బుద్ధి గల వారి పూజలను పరమేశ్వరుడు స్వీకరింపడు. భగవంతుడు పరిపూర్ణానంద స్వరూపుడు, అనగా పరిపూర్ణ కాముడు. అతడు నిరంతరము తనను సేవించుచుండునట్టి లక్ష్మీదేవిని గాని, ఆమె అనుగ్రహమును పొందుటకై వెంపరులాడు భూపతులను గాని దేవతలను గాని లెక్కింపడు. కాని తనను భజించు భక్తుల ఎడ పరాధీనుడైయుండును. అందుకే ఆయన భక్త పరాధీనుడను బిరుదము వహించినాడు. కావున కృతజ్ఞుడైన మానవుడు కరుణాళువైన అనగా ఆపన్న రక్షకుడైన ఇట్టి భగవంతుని ఎట్లు విడిచిపెట్టి ఉండగలడు? మైత్రేయుడు వచించెను. విదురా, బ్రహ్మమానస పుత్రుడైన నారదుడు ప్రచేతసులకు ఈ ఉపదేశముతో పాటు ఇంకనూ పెక్కు భగవత్ కథలను వినిపించెను. పిమ్మట ఆ దేవర్షి బ్రహ్మలోకమునకు వెళ్ళెను. శ్రీహరి యశోవైభవములు సమస్త జగత్తునందలి పాపములనిడి మాలిన్యములను రూపుమాపునట్టివి. దివ్యములైన అట్టి భగవద్విలాసములను నారదుని ద్వారా వినిన పిమ్మట ప్రచేతసులు ఆ సర్వేశ్వరుని పాదారవిందములను ధ్యానించుచూ పరమ పదమును పొందిరి. విదురా, నారదునకు ప్రచేతసులకు మధ్య జరిగిన భగవత్కథా సంబంధమైన సంవాదమును గూర్చి నీవు నన్ను అడిగియుంటివి. దానిని నీకు వివరించి తిని. శ్రీశుకుడు పలికెను. పరీక్షిన్మహారాజా, ఇంతవరకును స్వాయంభువమనువు కుమారుడైన ఉత్తానపాదుని యొక్క వంశమును గూర్చి వర్ణింపబడినది. ఇప్పుడు ప్రియవ్రతుని వంశమును గూర్చి తెలిపెదను వినుము. ప్రియవ్రతుడు నారదుని వలన ఆత్మజ్ఞానోపదేశమును పొందెను. క్రమముగా రాజ్యభోగములను అనుభవించెను. చివరకు అతడు తన ఐశ్వర్యములను, రాజ్యపాలనా బాధ్యతలను కుమారులకు అప్పగించి పరంధామమునకు చేరెను. విదురుడు భగవద్గుణ వైభవములకు సంబంధించిన ఈ దివ్యగాథలను మైత్రేయుని నుండి విని ప్రేమ విహ్వలుడయ్యెను. అంతటా అతనిలో భక్తిభావము ఉప్పొంగిపోవగా ఆయన కనుల నుండి ఆనందాశ్రువులు స్రవించెను. పిమ్మట అతడు మైత్రేయ మహర్షి పాదములకు శిరసా ప్రణమిల్లి ఆ పరమపురుషుని చరణ కమలములను తన హృదయమున నిలుపుకొనెను. విదురుడు పలికెను, యోగివరేణ్య మైత్రేయ, నీవు గొప్ప కరుణామయుడవు. మహాత్మా, నేడు నీవు నన్ను అజ్ఞానాంధకారము యొక్క ఆవలి తీరమునకు చేర్చితివి. అచట అకించనులకు అనగా ఏమీ కోరని నిష్కాములకు సర్వస్వమైన శ్రీహరి భగవానుడు విరాజిల్లుచుండును. శ్రీశుకుడు వచించెను. రాజా, విదురుడు మైత్రేయ మహాముని పాదములకు కృతజ్ఞతాపూర్వకముగా ప్రణమిల్లి ఆయనను వీడ్కొని ప్రశాంత చిత్తుడై తన బంధుమిత్రులను చూచు కోరికతో హస్తినాపురమునకు వెళ్ళెను. రాజా, తమ హృదయములను భగవదర్పితము గావించి తరించిన భాగవతోత్తములకు మహారాజుల పవిత్ర చరిత్రములను వినిన వారికి ఆయుర్వృద్ధి కలుగును. వారికి సంపదలు, కీర్తి ప్రతిష్టలు అబ్బును. సకల శుభములు, సద్గతులు, ఐశ్వర్యములు ప్రాప్తించును. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి చతుర్థ స్కంధమునందు ముప్పది ఒకటవ అధ్యాయము. చతుర్థస్కంధము సమాప్తము. హరయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.